ప్రజా పిలుపునిస్కి స్వాగతం వికారాబాద్ జిల్లా నవపేట మండలం ఎల్లకొండ గ్రామంలోని శివపార్వతుల దేవాలయంలో ఉన్న పురాతన జైన విగ్రహాలను పరిరక్షిస్తామని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ తెలియదు శనివారం ఎల్లకొండ శివాలయాన్ని కలెక్టర్ సందర్శించి శివ పార్వతులకు ప్రత్యేక పూజ నిర్వహించారు శివాలయంలో ఉన్న వందల ఏళ్ల నాటి జైన విగ్రహాలను పరిశీలించి అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత ఉన్న జైన విగ్రహాలు పూజను నోర్చుకోకుండా ఉండిపోవడం బాధాకరమని అన్నారు గ్రామంలో జైన మతస్థులు లేకపోవడం ఆ విగ్రహాలకు పూజ విధానాలు జైన పద్ధతిలో ఉంటాయన్నారు అందువల్ల ఆ విగ్రహాల ప్రాముఖ్యతను అందరికీ తెలిసేలా జైన మతస్థులు ఉన్న చోటికి లేదా హైదరాబాద్ కు తరలిస్తే బాగుంటుందని జైన మతస్థులు ఉండే చోట ఆ విగ్రహాలు ఉంటే వారి పద్ధతి ప్రకారం ప్రక్షాళన చేసి పూజలు నిర్వహిస్తారని అభిప్రాయాన్ని వెలుపుచ్చారు ఇందుకు గ్రామ పెద్దలు స్పందిస్తూ అతి పురాతన దేవాలయం అయినందున విగ్రహాలను తరలించరాదని కలెక్టర్లు కోరారు చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్య మాట్లాడుతూ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు జైన్ విగ్రహాల నిర్వహణకు కృషి చేయాలని కలెక్టర్ను కోరారు అనంతరం గ్రామ పరిసరాల్లో ఉన్న పురాతన దేవాలయాన్ని ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్న జైన్ మతస్థుల విగ్రహాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో ఎంపీ డిఓ అనురాధ తహసీల్దార్ ఉచ్చయ్య ఆలయ చైర్మన్ పటోల్లా భరత్ రెడ్డి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు

పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటాము చూస్తే దేశంలో నూట ముప్పై కోట్లు మనము ఒక లక్ష కూడా కాసుకోవచ్చు సో అది చూస్తే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి సో నేను మొత్తం ఎంక్వైరీ చేస్తే ఉన్నాయి అని ఈరోజు రావడం జరిగింది సో మా అందరికీ తరచూ నేనంటే ప్రతి ధర్మం నేను నమ్ముతాను ముస్లిం కావచ్చు సాయి కావచ్చు కానీ మన కొద్దిగా పూజ చేయడానికి విధి విధానాలు చాలా వేరే రకంగా ఉంటాయి జైన్ చూస్తే మనము ఒక చిన్న చీమాని కూడా చంపాము సతాయించాము ఎవరు చేయలేదు వారు బతకాలి మనం బతకాలి ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చేయాలి కానీ మనం పూజ చేసిన విధానం అన్ని రకంగా వేరే వేరే రకంగా ఉంటాయి మనము హల్దీ కుంకుమ ఏం వాడము బికాస్ మనము ఏం నమ్ముతాము పూలు తీస్తే పూల ప్రాణాలు పోనై పోయినట్టే సో మనము జస్ట్ జలం వాళ్ళది ప్రక్షాళన చేసేసి అలా చూస్తాము సో నేను వారికి మన జైన్ కుటుంబం ఉండ ఉండవచ్చు కాబట్టి ఉన్నాయి ఇక్కడ ఉండేవారు సమయ జ్ఞాపనాలు అన్ని పోయినాయి ఇప్పుడు ఇక్కడ కానీ మనది టెంపుల్ కూడా హైదరాబాద్ మూడు టెంపుల్స్ ఉన్నాయి ఒక దిగాంబర్ది ఉంది ఒక శతాంబర్ది ఉంది ఆరాంగడలో మనది దిగంబర్ టెంపుల్స్ ఉన్నాయి విగ్రహాలు చూస్తే దిగంబర్ వాళ్ళది రెండు అవి ఉంటాయి సెక్స్ ఉంటాయి మనకి ఒక దిగ్గాంబర్ ఒక శతాంబర్ దిగంబర్ అంటే అర్థం అంటే దిగంబర్ దిగంబర్ మీన్స్ దిశ పది దిశలు ఉంటాయి మనవి అంబర్ మధ్య బట్టల్ని అంబర్ అంటాం సో మన దేవుడు ఏం నమ్మేవారు అంటే మనకి బట్టలు లేకుండా తిరుగుతారు మీరు కూడా కొంతమంది చూసి ఉండవచ్చు మన సాధుల్ని కూడా చూసి ఉండవచ్చు వారు బట్టలు కూడా వేరు జెంట్స్ ఉంటాయి లేడీస్ అయితే తల బట్టలు వేసుకుని ఉంటారు వాళ్ళ ఫిలాసఫీ ఏంటి అంటే మనము అస్సలు ఏం వాడకూడదు నేచర్లో ఎట్లా పుట్టేమో ఎట్లా పోతాము మనం బట్టలు లేకుండా ప్రపంచంలో వచ్చేమో బట్టలు లేకుండా పోతాము అని ఆ ఫిలాసఫీతో ఉంటాము సో మనం ఎవరు కూడా చూస్తే అసలు బట్టల బట్టలది ఒక అది ఉండదు ఎట్ల హ్యూమన్ బాడీనే సో పూర్వాల ఎట్లా మనం ఉంటే మీకు అడగవచ్చు కానీ ఆఫీషియల్గా ఉంటే మీరు కూడా మనం ఉంటే దర్శనానికి ఎప్పుడైనా మన టెంపుల్స్ ఓపెన్ ఉంటాయి ఎవరైనా పూజించవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ హిందూ టెంపుల్స్ చూస్తే పూజారి వారిని పూజ చేయగలుగుతారు కానీ జైన్ ఫిలాసఫీలో ప్రతి వారు పూజ అనేది మనకి బుక్స్ ఉంటాయి బుక్స్ చదివి వాళ్ళ వాళ్ళ పూజ ప్రకారం వాళ్ళు చేయగలుగుతారు సో మన విగ్రహం నిర్వహిస్తే మనం మాట్లాడితే మాట్లాడతాం